మేషరాశి వారికి రాబోయే 3 నెలల్లో వామ్మో రెండు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి. కానీ ఒక చోట మాత్రం ఒక తప్పు అనేది జరుగుతుంది. అది కనుక మీరు సెట్ చేసుకుంటే, అది కనుక మీరు సెట్ చేసుకోగలిగితే అఖండ రాజయోగం కలుగుతుంది. ధన ప్రాప్తి కూడా మీకు 100% కాదు, 1000%, 10,000% చెప్తున్నాను. అఖండ రాజయోగంతో పాటుగా ధన ప్రాప్తి కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. మేషరాశి వారి గురించి ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి మరి ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఎవరైతే మేషరాశి వారందరూ ఉన్నారో వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అసలు ఆ తప్పేంటి, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, దానివల్ల జరగబోతున్న నష్టాలు ఏంటి, జరిగిన నష్టాలు ఏంటి, ఇక ఆ నష్టాలు జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేషరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే మీరు చూడటానికి చాలా గంభీరంగా, చాలా కోపంగా ఉన్నట్లుగా, ఎదుటి వారిని అంటే వాళ్ళ ఇష్టమైన దగ్గరేమో చాలా సైలెంట్గా అయిపోతారు. కొంచెం వారికి తక్కువగా అనిపించిన వారి దగ్గరే కొంచెం రేజ్ అవుతూ ఉంటారనమాట. వీరికంటే పెద్ద మనసు, తరహాగా కొంచెం బాగా తెలివైన వాళ్ళని చూస్తేనేమో కొంచెం అమాయకుల్లాగా ఉంటారనమాట. వీరిలో ఒక మనిషి బయటికి కానీ అంటే వీరిలో ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది అవునా కదా? మీరు నిజాయితీగా నీతిగా 100% నిజమని చెప్పి రాయండి. ఎందుకంటే ఇది తప్పేమీ కాదు. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా అనేక రకాల వ్యక్తిత్వాలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి అవసరమైనప్పుడు ఒక్క చోట భయాన్ని, ఒక్కొక్క చోట సంతోషాన్ని, ఒక్కొక్క చోట బాధని, ఒక్కొక్క చోట సిగ్గునే కలిగిస్తూ ఉంటాయన్నమాట. అలా మన యొక్క ఎదుటివారు నడుచుకునే తీరును బట్టి మన యొక్క వ్యక్తిత్వం అనేది మార్చుకుంటూ మనం ఉంటూ ఉంటాం. ఇది తప్పేమీ కాదు. అలాగే మేషరాశి వారు కూడా చాలా తెలివైన వారు, చాలా మంచి మాటకారి. ఎంతటి వారినైనా కూడా మాటలతోటి బురిడీ కొట్టించగలిగే శక్తి అనేది మేషరాశి వారికి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఎక్కువగా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఇది కూడా ముఖ్యంగా అబ్బాయిలు. అంటే ఈ అబ్బాయిలు ఏంటంటే భార్యల దగ్గర, ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర ఎక్కువగా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఇలా అబద్ధాలు చేసి వాళ్ళు ఏదో ఏదో తప్పులు చేస్తున్నారని కాదు ఈ మాటకు అర్థం. ఒకవేళ ఫ్రెండ్స్తో సరదాగా గడపాలి అని చెప్పి అనుకోండి, ఆ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాను అని చెప్తే ఎప్పుడు నీకు ఫ్రెండ్స్తో తిరగడమేనా అని చెప్పి ఇంట్లో అమ్మ కోపడుతుంది, భార్య కోపడుతుంది. కాబట్టి లేదా నాకు కొంచెం పని ఉంది ఇప్పుడే వచ్చేస్తాను అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్తో సరదాగా తిరగడానికి వెళ్తారనమాట.
ఇలా వారు కొన్ని చిన్న చిన్న అబద్ధాలు ఆడుతూ కొంచెం వారి జీవితాన్ని ఒక పాయింట్లో తీసుకెళ్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఒక టైప్ ఆఫ్ వ్యూలో కొంచెం ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయడానికి ఫ్రెండ్స్ తోటి ఎక్కువగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇలా ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ, ఎన్ని ఆనందాలు కోరుకుంటున్నప్పటికీ కూడాను భగవంతుడు వీరి జీవితంలో కష్టాలే ఎక్కువగా రాశారు అని చెప్పి చెప్పచ్చు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మీద వేసుకుని చెయ్యని పని అంటే ఈ పని చేశాను, ఆ పని చేయలేదు అన్నట్లుగా కాకుండా రకరకాల పనులతో ఎన్నో పనుల్లోకి వెళ్ళి ఆ పనులన్నీ చేసుకుంటూ వచ్చిన డబ్బుతోటి కుటుంబాన్ని పోషించిన వారు కూడా చాలామంది ఉన్నారనమాట. వీరు బయట ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారంటే వాళ్ళు చేసేది కూడా ఒక సండే రోజు మాత్రమే. మళ్ళీ సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం, శనివారం వరకు కూడా వీళ్ళ యొక్క జీవిత లైఫ్ స్టైల్లో వీరి వృత్తి ఏదైతే ఉంటుందో ఆ వృత్తిపరంగా టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి, కొన్ని నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అన్నింటినీ కూడా తట్టుకొని ఒక్కొక్కటిగా అలా అలా స్మూత్గా వీరి యొక్క లైఫ్ని అయితే ముందుకు నెట్టుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారిని ఎప్పుడూ కూడా అంటే ఎక్కడ ఏ కాడికి కూడా ఎదుటివారు వీరిని వాడుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అంటే వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే వారితో సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇటు బంధువుల్లోనైనా కానీ ఇటు సొంత రక్త సంబంధీకుల్లో కూడా వారి యొక్క అవసరాలు అనేవి తీర్చుకోవడం కోసం మాత్రమే స్వార్థంగా వారిని వాడుకొని వారి యొక్క అవసరాలు అనేవి పూర్తిగా తీరిపోయిన తర్వాత మళ్ళీ వారిని దూరంగా పెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారనమాట. కాబట్టి మేషరాశి వారు ఇప్పటికే మీకు జీవితంలో ఎన్నో రకాలుగా ఇటువంటి అనుభవాలు అనేవి జరిగాయి. మీరేంటి అంటే నా వాళ్ళు, నా రక్త సంబంధం, నా బంధువులు అని చెప్పి ఎప్పుడూ కూడా వారు పిలిచిన వెంటనే ఒక్క అడుగు ముందుకు వేస్తారు. అది మీ తప్పు కాదు, కానీ అవతలి వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి మీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం మంచిగానే ఉంటే అవతలి వారికి మనం అమాయకుల్లాగా, పిచ్చి వాళ్ళలాగా కనిపిస్తూ ఉంటాం. ఇప్పటి రోజులను బట్టి జరుగుతున్నది కూడా ఇదే. ఎవరైతే అతి మంచితనంగా ఉంటారో అవతలి వారు ఆటోమేటిక్గా వారిని పిచ్చి వాళ్ళకలాగా చూస్తూ ఉంటారనమాట. కాబట్టి కాస్త అతి మంచితనాన్ని తగ్గించుకోండి. వారు మీకు సహాయం చేసి మీరు వారికి సహాయం చేస్తే తప్పులేదు. మీరు వారికి 4 సార్లు సహాయం చేసినప్పుడల్లా అని కూడా మీకు కనీసం 4 సార్లు కాకపోయినా 2 సార్లు అయినా కానీ మీ వెనుక మేమున్నాము అనే ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాలి కదా.
అలా ఇవ్వలేనప్పుడు అటువంటి బంధాలు ఉంచుకోవడం కంటే కూడా తెంచుకోవడమే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విషయంలో మీకు మీ కుటుంబ సభ్యులకు చాలా రకాలుగా కొన్నిసార్లు గొడవలైతే జరిగాయి. అయినప్పటికీ కూడా మీలో కొంచెం కూడా మార్పు అనేది రావడం లేదు. దానికి కారణం కూడా మీ మంచితనమే. మీరెప్పుడూ కూడా ఒక మాట అనుకుంటూ ఉంటారు. ఆ మాట ఇప్పుడు చెప్తాను, ఆ మాట కరెక్ట్ అయితే 100% కరెక్టు అని చెప్పి రాయండి కింద. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే 100లో 95% మంది మేషరాశి వారు అనే మాట ఇది. నేను చేయగలిగింది నేను చేస్తాను, వారు చేయట్లేదా సరే వారి పాపను వారే పోతారులే, నా ధర్మం ప్రకారం నేను చేస్తున్నాను, నా ధర్మం ప్రకారం నేను చూస్తున్నాను, ఇదే మాట ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. ఇటు అమ్మాయిలను చూసుకున్నా, ఇటు అబ్బాయిలను చూసుకున్నా, ఇటు అమ్మాయిలు కూడా ఎప్పుడూ ఇంట్లో పనులతోటి, ఇటు చదువుకునే పిల్లలు కూడా ఇంట్లో పనులన్నీ చేసుకుని వాళ్ళ యొక్క కాలేజీకి వెళ్ళడం, వాళ్ళ స్కూల్కి వెళ్ళడం, పెళ్ళైన స్త్రీలు కూడా ఇంట్లో పనులన్నీ కూడా చక్కదిద్దుకొని ఉండడం. వీరికి ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక ఎంత పని చేసినా కూడా అవతలి వారు వీరిని చులకనగానే చూస్తూ ఉంటారనమాట. వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునివ్వడం, ప్రత్యేకమైన శ్రద్ధతోటి చూసుకోవడం ఇటువంటివి అస్సలు చేయరు. దానికి కారణం కూడా ఏంటి అంటే కనుక వీరికి కోపం, ఆవేశం అనేది కొంచెం ఎక్కువ. ఇదే మాట మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా చాలాసార్లు మీతో చెప్పారు, చేసే పనంతా మీ అరుపుల్లో పోతుంది అని చెప్పి. ఎందుకంటే ముక్కు మీద కోపం ఉంటుందన్నమాట. కొంచెం ఏదైనా కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడినా, వారికి కొంచెం రివర్స్గా మనం మాట్లాడినా కూడా వెంటనే ఫైర్ అయిపోతూ ఉంటారు. అసలు మితిమించిన కోపం అన్నమాట. బాగా గొంతేసుకొని అరిచేస్తూ ఉంటారనమాట. అంటే మీరు పడుతున్న మానసిక ఒత్తిడి అటువంటిది, శారీరక శ్రమ అటువంటిది, అది అవతలి వారు గుర్తించట్లేదు. నేను ఎన్ని చేసినా కూడా నన్ను మళ్ళీ ఏదో ఒక రకంగా ఏదో ఒక పాయింట్ దగ్గర వేలెత్తి చూపిస్తున్నారే అని ఒక రకమైన బాధ వల్ల వస్తున్న కోపం అది. అయినప్పటికీ మీరు చేస్తున్న పనులకి ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉండాలి అంటే కోపం అనేది మాత్రం మీరు 100కి 100% తగ్గించుకోవాలండి. ఆ కోపం, ఆవేశం వల్ల మీ యొక్క శరీరానికి, మీ యొక్క ఆరోగ్యానికి, మీ యొక్క మానసిక ప్రశాంతతకి నష్టంతో పాటుగా ఎదుటివారి విషయంలో మీరు ఒక కోపిష్టి వ్యక్తిగా ముద్ర వేసుకున్న వాళ్ళు మీరే అవుతారనమాట. కాబట్టి ఆ చిన్న పాయింట్ దగ్గర మీరు సెర్చ్ చేసుకోండి. అంతేకాకుండా ఒక వ్యక్తి ద్వారా మీకు తప్పు జరుగుతుంది అన్న విషయం ఒక విషయానికి వస్తే అది సెట్ చేస్తే సరిపోతుంది అని చెప్పి చెప్పాను కదా. ఆ వ్యక్తి ఎవరు అంటే కనుక భగవంతుడు. ఇక్కడ మీరు ఇక్కడి నుంచి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీకు కొంచెం కష్టం వచ్చినా, కొంచెం నష్టం వచ్చినా, కొన్ని బాధలు వచ్చినా కూడా మీరు భగవంతునికి చెప్పుకుంటూ ఉంటారు. ఆ భగవంతుని దేవాలయానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏంటి అంటే కనుక కొన్ని మొక్కులు అనేవి మొక్కుకుంటూ ఉంటారనమాట. ఆ మొక్కులు అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారు అనుకోండి, నేను ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి 7 శనివారాలు వెళ్తాను అని ముడుపు కట్టుకొని అట్లా పెట్టేసుకొని 7 శనివారాల్లో 3 శనివారాలు వెళ్ళేసేసి మిగతా 4 శనివారాలు ఏదో ఒక కారణం చేత మీ యొక్క పని లేకపోతే ఇక వేరే అర్జెంటుగా కొంచెం మీ పర్సనల్ వర్క్లు చూసుకోవడానికి కొంచెం కుటుంబ పరంగా కుదరకపోవడం వల్ల ఇలా ఏదో ఒకటి అడ్డు వచ్చేసేసి ఆపేస్తూ ఉంటారనమాట. తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయడానికి కొంచెం ఆసక్తి అనేది తక్కువగా చూపిస్తారు. అది అలా వెంకటేశ్వర స్వామి దగ్గరనే కాదు, మిగతా దేవాలయాల్లో కూడా ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళారు అనుకోండి, ఇదిగో నేను ఈసారి నాకు కష్టం తీరితే అమ్మవారికి ఒక కోడిని ఇస్తాను అని చెప్పి అంటారు. కానీ ఆ మాట అనేది నిలబెట్టుకోరనమాట. ఇలా మీరు చాలా రకాలుగా ఎన్నో చోట్ల కొన్ని చిన్న చిన్న మొక్కులు అనేవి మొక్కొని కొన్ని మర్చిపోయినవి కూడా ఉన్నాయి. కొన్ని ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో కొన్ని రకాలుగా చేసి మధ్యలో నిర్దాక్షిణ్యంగా ఆపేసినవి కూడా చాలా ఉన్నాయి. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఈ యొక్క రాశివారు మొక్కులు మొక్కుకోవడం, భగవంతుని మీద నమ్మకాన్ని ఉంచుకోవడం ఏ మాత్రం కూడా తప్పు కాదు. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎప్పుడైనా భగవంతుని యొక్క మనం ఏదన్నా ఒకటి మనం కోరుకొని ఆ భగవంతుడికి మనం ఇది ఇస్తాము అని చెప్పి మొక్కుకున్నప్పుడు మీరు 7 వారాలు అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీరేమనుకోవాలి అంటే, స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ యొక్క బాధ వచ్చింది, నేను 7 వారాలు వస్తాను అని చెప్పి అనుకుంటున్నాను, కానీ స్వామి 7 వారాలు వరుసనే నాకు కుదరకపోవచ్చు, నాకు కుదిరిన వారం కుదిరిన వారం వస్తూ ఉంటాను. అలా నాకు ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు ఆ వారాన్ని కౌంట్ చేసుకుంటాను. అలా ఎప్పటికైనా 7 వారాలు నేను కంప్లీట్ చేస్తాను స్వామి అని చెప్పి ఇలా మొక్కుకోండి. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అలా మీరు ఏదన్నా మొక్కుకున్నప్పుడు అప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ఏదైనా కోడిని ఇస్తానన్నా లేదంటే కొబ్బరికాయ కొడతానన్నా మొక్కుకునేటప్పుడు వెంటనే ఆ మొక్కు అనేది ఒక 1 మంత్లో గుర్తుంచుకొని తీర్చుకునేటట్లుగా చేసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో మీకు పనులు ఉంటాయి, చాలా బిజీగా ఉంటారు, మీ లైఫ్ స్టైల్ అనేది కొంచెం కష్టతరంగా అంటే ఆ పనికి వెళ్ళాల్సిందే తప్పదు, రెస్ట్ తీసుకునే టైం ఉండదు మీకు జీవితంలో చాలా వరకు కూడా. కాబట్టి అటువంటి చిన్న చిన్న మొక్కులు వెళ్ళలేనప్పుడు కొంచెం ఆపేసుకోండి. భగవంతునికి తెలియనిది ఏమీ ఉండదండి. మనం మానవులం, మనల్ని ఒక ఘాటు మీద నడిపిస్తూ ఉంటాడు ఆ భగవంతుడు. అంటే ఈ యొక్క భగవంతుని సృష్టిలో ఆయనకి తెలియనివి ఏమన్నా ఉంటాయా? ఆ పరమేశ్వరుని ఆజ్ఞ లేనిదే మనకి చీమ కూడా కుట్టదు అంటారు. అటువంటిది మన యొక్క కదలికలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏం పని చేస్తున్నాం, ఏ పని చేయడం లేదు, ఇటువంటివన్నీ కూడా భగవంతుడికి తెలుసు. ఆ మొక్కులు అవి మీకు కుదిరితే తీర్చుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో అమ్మవారిని లేదా స్వామివారిని మనసులో తలుచుకొని నేను ఆ సమయంలో ఆ యొక్క పని జరిగితే నేను ఈ మొక్కు మొక్కుకున్నాను, అది నేను తీర్చుకోలేకపోయాను, ఖచ్చితంగా తీర్చుకునే ప్రయత్నం అయితే చేస్తాను అని చెప్పి ఒక్కసారి గుర్తు చేసుకొని అమ్మవారిని తలుచుకోండి. ఇలా మీరు చాలా వరకు కూడా నెగ్లెక్ట్ చేసి ఉన్నాయండి. దానివల్ల ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా భగవంతుని ముందు ఒక మాట ఇచ్చాము అంటే ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని తీరాలి. ఒకవేళ నిలబెట్టుకోలేనప్పుడు ఆ మాటకి మీరు పశ్చాత్తాపపడి ఆ భగవంతుని దగ్గరకు వెళ్ళి క్షమాపణ అడగాలి. అవన్నీ చేయకుండా ఉంటే కనుక జీవితంలో కొన్ని రకాలైన అనర్థాలు అనేవి ఖచ్చితంగా జరిగి తీరుతాయి. కాబట్టి అవి ఒక్కటే మీరు సెట్ చేసుకుంటే మీ జీవితం అనేది చాలా అందంగా మారుతుందండి. కొన్ని కొన్ని నష్టాలు ఇలా చేతి వరకు వచ్చి దూరమైపోతున్నాయి. అంటే ఇలా డబ్బు వచ్చి అలా మీకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటే దానికి కారణం ఇవే అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనం చేసే కర్మల ఫలితమే మన జీవితాన్ని నడిపిస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీరు ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మకండి. మీ స్నేహితుల్లోనైనా కానీ, మీ యొక్క పార్ట్నర్షిప్లోనైనా కానీ, మీరు ఉద్యోగాలు చేసే దగ్గర కానీ, మీ కొలీగ్స్ దగ్గరైనా కానీ అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే కనుక భోలా మనుషులు, మీరు ఏదైనా కానీ ఉన్నదేదో మొహాన చెప్పేస్తారు. అవతలి వారు వారి యొక్క కుటుంబ సమస్య ఏదైనా కానీ మీకు ఒకటి చెప్తారు. మీరేంటంటే వాడు నా మీద నమ్మకంతో చెప్పాడు కదా, మనం కూడా చెప్పేసేద్దామని చెప్పి నాలుగైదు చెప్పేస్తారనమాట. అది మీ మంచితనం. మీ యొక్క మంచితనాన్ని వాళ్ళు ముందుగానే తెలుసుకుని వారు గనక చేపకు ఎరవేసినట్లుగా ఒక మాట మీకు ఎరవేసి మీ చేత నాలుగైదు మాటలు చెప్పించుకుంటూ ఉంటారు. ఇప్పుడు సమాజం అంతా కూడా ఇలాగే తగలబడి ఉంది. ఎందుకంటే ఇప్పటి రోజులను బట్టి ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకూడదు, అంత గుడ్డిగా కూడా నమ్మకూడదు. ఎవరితో కూడా మన యొక్క పర్సనల్ విషయాలు, మన లాభాలు, మన నష్టాలు మనకెంత వస్తున్నాయి, మనం ఎంత నష్టపోతున్నామో, మన కుటుంబ సమస్యలేంటి, భార్యతో భర్తకి గొడవ జరిగిందా, భర్తతో భార్యకి గొడవ జరిగింది, ఇవి కూడా చెప్పడం వల్ల వారు విని పక్కకు వెళ్ళిపోయి పండగ చేసుకుంటున్నారు. ఇంకొకరికి చెప్పి వాళ్ళకి మీరు టైంపాస్ చేస్తున్నారే తప్ప ఆ ఒక్క సమస్య అయినా కానీ వారి కారణంగా మీకు తీరుతుందా? తీరదు కదా. మరి అదేంటో భగవంతునికి చెప్పుకోండి. మీ యొక్క భార్య బిడ్డలు ఎంత తిట్టుకున్నా, మీ యొక్క భార్య భర్తలు ఎంత కొట్టుకున్నా కానీ మళ్ళీ మీరు ఒకటవ్వాల్సిందే కదా, ఏమీ విడిపోరు కదా. అటువంటప్పుడు కాస్త అహంకారాన్ని, ఈగోని తగ్గించుకుని ఒక మెట్టు దిగి భార్య దగ్గరే చెప్పుకోండి, లేదా ఆడవారు అనుకోండి భర్త దగ్గర చెప్పుకోండి, తప్పేమీ లేదు. వారి దగ్గర మనం ఎంత లొంగితే మనకి అంటే ఒకరికొకరు భార్యాభర్తలకి అంత ప్రేమ అనేది, అంత నమ్మకం అనేది, అంత బంధం అనేది బలపడుతుంది.
ఈ ఒక్క విషయాన్ని తెలుసుకోండి. మేషరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా మంచివారు. కానీ ఆ తెలివితేటల్ని మీరు సద్వినియోగపరచుకోండి. మీకోసం మీరు ఉపయోగించుకోండి, మీ కుటుంబం కోసం మీరు ఉపయోగించుకోండి. మీ యొక్క తెలివితేటల వల్ల ఎక్కువగా ఇప్పటి వరకు పక్కన వారే బాగుపడ్డారే తప్ప మీరు మాత్రం 20% బాగుపడ్డారేమో అంతే. ఇప్పటికైనా తెలుసుకొని కాస్త మారండి. ఇక మీకు కలగబోతున్న రెండు అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటిది ఫస్ట్ ఏంటంటే మీరు చేస్తున్న వృత్తి యందు మీకు ఖచ్చితంగా మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర మీకు రూపాయి 2 రూపాయల లాభం అయితే రాబోతుందండి. అంటే మీ యొక్క కష్టానికి మీరు ఎదురు చూస్తున్న ఫలితం అనేది దక్కబోతుందన్నమాట. దానివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి చాలా వరకు కూడా తీరిపోబోతున్నాయి. ఇది మీకు మొదటి అదృష్టం అనమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే మీకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీకి వాల్యూ అనేది పెరగబోతుంది. అంటే దానికి కొంచెం విలువ, ధనం, రేటు అనేది పెరగబోతుంది అనమాట. ఇది రెండవ అదృష్టం. ఇవి ఏమీ చిన్న చిన్నవి కాదు, వీటి కోసమే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎదురు చూస్తూ ఉంటారండి. మా యొక్క ప్రాపర్టీ పెరిగితే బాగుండు, అది మంచి రేటు వస్తే బాగుండు, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఎంతో ఆశతో కొన్న మీ ప్రాపర్టీ అనేది సంవత్సరాలు పెరిగే కొద్దీ దానివల్ల ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఆ ప్రాపర్టీ మీకు అదృష్టదాయకంగా మారిపోబోతుందన్నమాట. మీరు చేస్తున్న వృత్తి పట్ల కూడా మీరు ఖచ్చితంగా ఇంకాస్త శ్రమ పడితే దానివల్ల మీకు అదృష్టమే తప్ప నష్టం అనేది ఉండదు. కానీ పార్ట్నర్షిప్లో మాత్రం కాస్తంత జాగ్రత్త వహించండి. ఎవరికి కూడా అంత ఈజీగా అలుసైతే ఇవ్వకండి. ఇక తర్వాత మీకు ఈ 3 నెలల్లో కూడా చాలా చక్కగా కలిసి రాబోతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి అందరికీ కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు అనేవి ఉండవు. అంతేకాకుండా మరీ ఓవర్గా లాభాలు అయితే ఉండవండి. కాకపోతే రూపాయి పెట్టిన దగ్గర 5 రూపాయలు వస్తుందన్నమాట. అలా స్మూత్గా గడిచిపోతుంది. కుటుంబ పరంగా కూడా 3 నెలలు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. స్మూత్గా మీకైతే గడిచిపోతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సర్దుకుపోతారు. అంత ప్రాబ్లం అయితే ఉండదు. లవర్స్ ఎవరైతే ఉన్నారో వారు లవర్స్ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. గతంలో కొన్ని రకాల గొడవలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారు కుదిరితే ఈ 3 నెలల్లో ఒక్క రోజైనా కానీ ఒక సోమవారం వెళ్ళి పరమేశ్వరునికి అభిషేకాన్ని చేయించండి. ఇంకా వచ్చేసేసి ఇక శని గ్రహానికి తైలాభిషేకం చేయించుకోండి. రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఏదైనా ఒక శనివారం రోజు 5 ప్రదక్షిణలు చేసి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. ప్రతి రాత్రి కూడా పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని కానీ కుంకుమను కానీ పెట్టుకొని వెళ్ళండి. అంతేకాకుండా అరికాళ్ళలో కాటుక చుక్కను కూడా పెట్టుకొని వెళ్ళండి. దీనివల్ల మీ మీద ఏర్పడిన నరఘోష అనేది చాలా వరకు తగ్గుతుంది. దానివల్ల ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.